చెక్కింగ్ మాస్టర్ గారు పొద్దు పొద్దున్నే పైకి వెళ్తున్నారు, ఎందుకో చూపిస్తాను ఉండండి. అన్ని రూమ్స్ చెక్ చేస్తాడండి ఒక్కసారి. ఆ రూమ్లోకి వెళ్తున్నాడు. ఇక్కడ బట్టలు చూసి భయపడకండి, ఇన్ని బట్టలు ఎందుకు పేరుకుపోయాయంటే అదే ఈరోజు వీడియో. మా వాషింగ్ మెషిన్ పేలిపోయిందండి. నిజంగానే రిపేర్ రావడం కాదు, పేలిపోయింది. నేనైతే పైకి మెట్లవి ఎక్కకూడదు కదా, ఇంకా పిల్లలే ఆపరేట్ చేస్తున్నారనమాట. వాషింగ్ మెషిన్ పొజిషన్ చూపిస్తాను చూడండి. ఎందుకు పేలింది ఏంటి అని డీటెయిల్స్ చెప్తాను. మా వాళ్ళు చేసిన మిస్టేక్ మీరు ఎవరు చేయకూడదు. డ్రమ్ము చూసారా, మొత్తం ముక్కలైపోయి రౌండ్గా ఉండే డ్రమ్ము అలా అయిపోయి చూడండి మొత్తం పైకి వచ్చేసింది. వేసిన బట్టలు మొత్తం వాష్ అంతా అయిపోయి లాస్ట్లో ఇంకొక 2 మినిట్స్లో స్పిన్ అవుతాయి కదా, ఆ టైంలో మొత్తం వాషింగ్ మెషిన్ పేలిపోయి మొత్తం బట్టలన్నీ బయట పడిపోయి మొత్తం ఆ టాప్ అంతా ముక్కలు ముక్కలు అయిపోయి చిందరవందర అయిపోయిందండి. ఇది జరిగి ఒక 4-5 డేస్ అవుతుంది. ఏదో సౌండ్ వచ్చింది అని చెప్పి బయటికి వెళ్ళి చూసామండి. బయట ఎక్కడి నుంచో సౌండ్ అనుకుని, కాదు ఇది ఇంట్లో నుంచే వచ్చిన సౌండ్, ఎందుకంటే మాదంతా ఓపెన్ ఏరియా కదా, ఇంకా అక్కడ సౌండ్స్ చేసే వచ్చే ఛాన్స్ ఏం లేదు అని చెప్పి ఇల్లంతా వెతికి ఎందుకన్నా మంచిదని చెప్పి వాషింగ్ మెషిన్ దగ్గరికి వెళ్ళి చూస్తే ఆ వాషింగ్ మెషిన్ అలా పగిలిపోయి ఉందండి. దానికి రీజన్ ఏంటి అంటే లోడ్ ఎక్కువ వేసేసారు, ఓవర్లోడ్ అయిపోయింది మెషిన్. వీళ్ళకి తెలియదు కదా పిల్లలకి, ఏదో మెషిన్ ఏమంటే వేసి వస్తారు. నేనైతే కరెక్ట్గా చూసుకుని వేసేదాన్నండి. ఇంకా దాని మీద వీళ్ళు ఏంటంటే ఓవర్లోడ్ వేసేయడం వల్ల అది జరుగుతుంది కదా వాషింగ్ మెషిన్ ముందుకి వెనక్కి, అలా జరిగి జరిగి ముందుకొచ్చి పగిలిపోయిందనమాట. మరి స్పార్క్ వచ్చిందో ఏమొచ్చిందో నాకు తెలీదు. ఎక్కువ లియో అక్కడ ఉంటా ఉంటాడు, నాకు చాలా భయం వేసిందండి. వీడియో కూడా పిల్లల్ని తీసుకుని రమ్మన్నాను. ఇది ఈరోజు వీడియో అనమాట. ఈ వరి నార్లు వేస్తారు కదా, వాళ్ళు వేస్తుంటే లియోగాడు చూడండి, వాళ్ళు ఏవో హమ్ చేస్తున్నారనమాట. ఏవో మాటలో మరి లేకపోతే పాటలో వినపడుతున్నాయి. వాళ్ళు అవి వేసుకుంటూ పాటలు పాడుకుంటారు కదా, నాకు భలే అనిపించింది. లియోకి రారా చూపిస్తాను అనేసి మా బాబుని వీడిని పైకెక్కించిరా చూస్తాడు అని అంటే చూడండి ఎంత బుద్ధిగా చూస్తున్నాడు. ఓ నేను బువ్వ తినాలంటే మీరు అందరు ఇలా పని చేయాలా అన్నట్టుగా చూసి చూడండి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ మావాడు కూడా ఇక్కడ ఏదో కొంచెం పాట పాడదాం అనుకున్నాడు, వద్దులేరా వాళ్ళు భయపడతారు అన్నాను. ఇంక అందుకే నా వైపు చూస్తున్నాడు అనమాట. ఏంటి మమ్మీ నన్ను శంకిస్తున్నావు నువ్వు, నేను ఎంత బాగా పాడతాను బౌ బౌ అని అని. అలాగే చాలామంది నాకు హెల్త్ ఎలా ఉందని అడుగుతున్నారండి. Thank you so much. నేను చాలా బాగున్నానండి. కాకపోతే పనులు ఏం చెయ్యకూడదు కదా, మెట్లు ఎక్కడం కానీ కింద కూర్చోవడం వంగడం ఇలాంటివి ఏం చేయకూడదు కాబట్టి ఇంట్లో వాళ్ళు చాలా బాగా చూసుకుంటున్నారు. అడిగిన వాళ్ళందరికీ thank you so much అండి. ఇది లియోగాడికి షూస్ ఆర్డర్ పెట్టానండి మళ్ళీ. ఇదివరకు ఒకసారి ఆర్డర్ పెట్టాను, ఇప్పుడు మళ్ళీ ఆర్డర్ పెట్టాను. లాస్ట్ టైం ఏంటంటే సైజ్ సరిపోయేది కాదు, అయితే పెద్దవయ్యేవి లేకపోతే చిన్నవయ్యేవి. ఈసారి కరెక్ట్ సైజ్ పంపించాడు, కాకపోతే మూడే పంపించాడండి. ఎక్కడైనా డాగ్కి 3 కాళ్ళు ఉంటాయో చూడండి, అమెజాన్ వాడు కూడానా. రిటర్న్ పెడితే రీప్లేస్ చేస్తాడేమో అనుకుంటే రీప్లేస్మెంట్ లేదంట, ఇంక అందుకే రిటర్న్ చేసేసాను.
అలాగే చాలామంది వీడికి బ్లాక్ స్పెట్స్ వాడి కళ్ళల్లో కలర్లో కలిసిపోతున్నాయి అని అన్నారు. అందుకే ఈ వైట్ గాగుల్స్ అయితే తెప్పించానండి. బర్త్డే వస్తుంది కదా, బాబుగారు షాపింగ్ షురూ చేశారు. ఒక్కదాని మీద ఒకటి వస్తూనే ఉన్నాయండి. మీకు షార్ట్ వీడియోస్లో పెడతా ఉంటాను, చూడండి. నచ్చితే లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.